అందరికీ నమస్కారం. Karthika Puranam ఎనిమిదవ అధ్యాయం. ఆ రోజు చదవవలసినది, చేయవలసినవి చూద్దాము ఒకసారి. ఎనిమిదవ రోజు అష్టమి. ఈరోజు గోపాలాష్టమి. ఈరోజు గోపూజ చేయవలెను. గోదానం మంచిది. ఉల్లి ఉసిరి తినరాదు. ఈరోజు స్వయం పాకంతో వస్త్రదానం చేయాలి. చదవవలసినది భగవన్నామ స్మరణ అయిన మహత్యము, అజామిళుని కథ. భగవన్నామ స్మరణ అంటే దేవుణ్ణి పిలవడం, దేవుణ్ణి మొక్కడం, అది చేసిన ఒక అజామిళుని కథ గురించి చెప్తున్నారు. వశిష్ఠుడు జనక మహారాజుని, అయ్యా నాకు ఒక డౌట్ వచ్చింది, ఇదేంది మీరు ఎంతో పాపాలు చేసిన వాళ్ళు ఉట్టి కార్తీక మాసంలో ఒక దీపం పెట్టినందుకు వాళ్లకు శివలోకాన్ని పంపించడం, నది స్నానం చేసినందుకు వాళ్ళని శివలోకానికి తీసుకెళ్ళడం, వన భోజనంలో విష్ణు పురాణం విన్నందుకు వాళ్ళని విష్ణులోకానికి తీసుకెళ్ళడం గురించి చెప్తున్నారు. వాళ్ళు చేసిన అన్ని పాపాలు చేసి ఒక్కసారి చిన్న పని చేసినందుకు వాళ్ళకు పుణ్యం దక్కింది, వాళ్ళని దేవుని దగ్గర తీసుకుపోతాము అంటే అది ఎంతవరకు కరెక్టు? వాళ్ళు ఇప్పటిదాకా ఎన్ని పాపాలు చేసిర్రు, ఇంత ఘోరాలు చేసిర్రు, వాళ్ళకు అప్పుడే ఎట్లా మారిపోతారు? ఆ ఒక్క చిన్న మాట వల్ల అంతకుముందు జరిగిన పాపాలన్నీ ఎట్లా తొలగిపోతాయి? వాళ్ళు విన్ ఒకవేళ విన్నరేమో, వింటే వాళ్ళ చెవులు శుభ్రమైనవి, వాళ్ళు ఆ స్నానం చేస్తే వాళ్ళ శరీరం శుభ్రమైనది, వాళ్ళు దీపం పెడితే వాళ్ళ చేతులు మంచి అయినాయి, అంతేగాని వాళ్ళ మనుషులు అప్పటి నుంచి ఫస్ట్ నుంచి చేసిన పాపాలు పోలే కదా. ఇంత చిన్న పనికి వాళ్ళకి అంత పుణ్యం దక్కడం ఏంది? ఎప్పుడు పుణ్యకాలం, ఎప్పుడు పుణ్యం, ఎప్పుడు దేవుడు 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 అని మొక్కే వాళ్ళు ఈ దేవు దేవుడి దగ్గరికి వెళ్ళకుండా యమదూతలు వచ్చి తీసుకుపోవడం ఏంది అని అని ఆయన క్వశ్చన్ డౌట్ వచ్చి ఆయన అడిగింది. మరి ఆయన అడిగింది కూడా కరెక్ట్ కదా. మనం అంటనే ఉంటాం కదా, పూజలు చేసేటోళ్ళకే కష్టాలు, ఏం చేయని వాళ్ళు రాక్షసులు లాంటి వీళ్ళకే మంచి జరుగుతుంది అని అనుకుంటాం కదా. అది కూడా నిజమే. ఎట్లా అంటే ఎప్పుడు దైవస్మరణ చేసి మనం చివరి టైంలో ఎప్పుడైతే ఆ దైవస్మరణ చేయాల్సిన టైంలో చేయమో అప్పుడు మనము ఇన్ని రోజులు చేసిందంతా పోతుంది. వాళ్ళు ఇన్ని రోజులు ఏం చేయకుండా పాపాలు చేసుకుంటూ వచ్చి చివరి టైంలో ఎప్పుడైతే దైవస్మరణ చేస్తారో, చేయాల్సిన టైంలో చేస్తారో వాళ్ళకు దైవ కార్యం జరిగి వాళ్ళు దేవదూతలు వచ్చి వాళ్ళని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికి సంబంధించిన కథ నేను ఒకటి చెప్తాను చూడండి అని చెప్పి జనక మహారాజుకు వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. స్వాతి నక్షత్రంలో ముత్యపాలు చిప్ప ఒక నీటి చుక్కని మింగి ముత్యాన్ని ఎట్లిస్తుంది అంటే ఒక్కటే ఒక్క నీటి చుక్క, కానీ ఆ ఎంత మంచి ముత్యాన్ని ఇస్తుంది అంటే ఒక్కదానికి అంత మంచి ముత్యం వచ్చిందంటే ఇంకా మరి అంత మంచి జరిగితే ఇంకెట్లా? అట్లనే మనం ఒక్క చిన్న పని చేయడం వల్ల ఎంత పుణ్యం వస్తుంది, అదే మరి కార్తీక మాసం మొత్తం దైవస్మరణ చేస్తే ఇంకెంత పుణ్యం రావాలి అని దాని గురించి సంబంధించి నీకు ఒక స్టోరీ చెప్తాను చూడు. ఇప్పుడు గంగా, గోదావరి నదిగా ఇవన్నీ నదులలో స్నానాలు చేయడం, ఆ దీపదానం చేయడం, కార్తీక మాసం ఉపవాసాలు ఉండడం, ఇవన్నీ ఎంత పుణ్యఫలాన్ని ఇస్తాయి అనేది మనకు ఎప్పటి నుంచో మన శాస్త్రాలు చెప్తున్నాయి, మనం ఎంత పాపాలు చేసినా, తెలిసి చేసినా తెలియక చేసినా అవన్నీ ఒక్క దైవ కార్యం వల్ల తప్పకుండా భస్మం అయిపోవాల్సిందే, మనము దైవలోకాలకి వెళ్ళాల్సిందే. దానికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను నీకు చూడు అని చెప్పి చెప్తున్నాడు. కన్యాకుబ్జం అనే దేశంలో సత్యవ్రతుడు, హైమావతి అంటే సుగుణవతి అంటే మంచి గుణాలు కలిగిన ఆమె అంట. వాళ్ళిద్దరూ కన్యాకుబ్జం అనే దేశంలో ఉండేవారు. వాళ్లకు ఎన్నో పూజలు పూజలు చేయంగా నోములు నోయంగా ఒక్కగానొక్క కొడుకు పుట్టిండు. అతని పేరు అజామిళుడు అని పేరు పెట్టుకున్నాడు. అతన్ని ఎక్కువ గారాబం చేయడం వల్ల అతడు చాలా చెడ్డవాడు అయిపోయిండు. అసలు ఎవరి పట్ల మంచిగా ఉండకపోవడం, దైవ కార్యం చేయకపోవడం, అసలు ఎలాంటి ఏమంటారు వావి వరుసలు లేకపోవడం, అలాంటి చాలా చాలా చెడ్డ చండాలుడు అన్నట్టు. అతడు వాళ్ళ ఇంట్లో దాసి పని అంటే వాళ్ళ ఇంట్లో పని మనిషి అనుకోండి, దాసితోటి సంబంధం ఏర్పరచుకొని ఆమె పెళ్లి చేసుకొని ఆమెకు ఆమె ఆమెతోటి తల్లిదండ్రులను వదిలే వదిలేసేసి ఆమెను ఆమెతో కలిసి ఒక జీవితాన్ని సాగిస్తున్నాడు. సాగిస్తున్నప్పుడు ఆమె ఒకరోజు చెట్టు కొమ్మ ఆమె అతనికి ఒక కూతురు ఉన్నది, భార్యతో కలిసి ఒక కూతురు, ఆ కూతురుతో కలిసి ఒక ఇంట్లో ఉంటున్నాడు తల్లిదండ్రులను వదిలేసి. అయితే ఆయన భార్య ఆయన భార్య ఏంది, ఒకరోజు చెట్టు కొమ్మ విరిగి మీద పడి చనిపోతుంది. చనిపోతే అతడు తన సొంత కూతురుతో సంబంధం ఏర్పరచుకొని తన సొంత కూతురుని మళ్ళా వివాహం ఆడి ఇద్దరు కుమారులను కంటాడు. ఇద్దరు కుమారులను కంటే అందులో ఒక కుమారుని పేరు నారాయణుడు. అయితే అందులో ఒకడు చనిపోతాడు, ఇంకొకడు నారాయణుడు అని పేరు పెట్టుకుంటాడు. నారాయణుడు అని పేరు పెట్టుకుంటే అతను రోజు అతన్ని నారాయణ అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా అతను చేసిన పాపాలన్నీ పండి అతను మంచి పడి పడి ఇక యమదూతలు వచ్చారు అన్నట్టు. యమదూతలు వచ్చి ఆయనని నరకానికి తీసుకుపోదామని వచ్చారు. వాళ్ళని చూడంగానే ఆయనకు భయపడి, అయ్యో నన్ను వాళ్ళు తీసుకుపోతురు, నారాయణ నన్ను తీసుకుపోతుంది, యమదూతలు వచ్చారు నాకు భయం అవుతుంది రా, నారాయణ నన్ను తీసుకుపోతుంది యమదూతలు వచ్చారు నాకు భయం అవుతుంది రా అని చెప్పి నారాయణ నారాయణ అని ఆ యొక్క శ్రీమన్నారాయణ పేరుని ఆయన కొడుకుకు పేరు పెట్టుకున్నందుకు నారాయణ నారాయణ అని తలవంగానే యమదూతలు వచ్చిన పక్కకి మళ్ళీ వెంటనే విష్ణుదూతలు వచ్చి ఆయన పక్కకు నిల్చొని ఆయన తీసుకొని పోదామని తీసుకొని పోతుంటారు. ఆయన లాస్ట్ మినిట్లో హరినామ స్మరణ, ఆయన కొడుకు పేరు నారాయణుడు అని ఆయనకు తెలుసు, కానీ ఆయన దేవుడు నారాయణ కాకుండా ఆయన కొడుకు నారాయణ అని పిలిచింది. కానీ ఆ నారాయణుడు నన్నే పిలుస్తుండ అనుకొని యమదూతలను పక్క పెట్టి ఆయన విష్ణుదూతలను పంపిస్తే విష్ణుదూతలు వచ్చి ఆయనని వాళ్ళ రథంలోకి తీసుకొని పోతారు అన్నట్టు. అప్పుడు అట్లా అనుకోకుండా లాస్ట్ మూమెంట్లో ఆయన జస్ట్ దేవుణ్ణి నారాయణ నారాయణ అని పిలిచినందుకు ఆయనకు చేసిన పాపాలన్నీ పోయి ఆయన దేవుడి దగ్గరికి వెళ్తుండు. అంటే ఆయన విష్ణులోకాన్ని తీసుకెళ్తామని విష్ణుదూతలు చెప్పి వాళ్ళ రథంలోకి ఎక్కించుకుంటారు. అప్పుడు ఈ యమదూతలు ఏంది మీరు ఏం చేస్తున్నారు, వీడు ఎంత చండాలుడు, వీడు ఎంత గలీజోడు, వీడికి వావి వరుసలు ఉండవు, వీడు మంచి చెడు ఉండదు, వీడు ఎంత గలీజోడు, వీ ఇంత పాపాత్ముడు ఎవరైనా ఉంటారా, ఈయన ఈయన పాపాలన్నీ పండి చిత్రగుప్తుడు పెద్ద చిట్టా రాసిండు, ఈయన పాపాల చిట్ట యమధర్మరాజుకి ఇస్తే యమధర్మరాజు తీసుకురమ్మంటే మేము వచ్చినాం, మీరేంది ఇప్పుడు వచ్చి ఈయన తీసుకుపోతా అంటారు, వీడు ఎంత పాపాత్ముడు అంటే ఆయన పాపాత్ముడే, ఆయన చాలా చెడ్డోడే, కానీ ఆయన తెలిసి తెలియకనో తెలిసో తెలియకనో పిలిచిండు, శ్రీమన్నారాయణని పిలిచిండు కాబట్టి ఆయన మేము తీసుకుపోతున్నాం, అక్కడ శ్రీమన్నారాయణ ఆయనకు ఏం చేయాలో అది చేస్తాడు అని చెప్పి చెప్తారు. ఆయన నారాయణ పేరు పొందడం వల్ల నరకం బాధ నుంచి తప్పించుకొని ఆయన విష్ణులోకానికి వెళ్ళే అర్హత పొందిండు. కాబట్టి మేము మాకేం తెలియదు, విష్ణులోకానికి ఇది విష్ణుమూర్తి తీసుకురమ్మన్నాడు తీసుకెళ్తున్నామని వాళ్ళు చెప్తారు. అంటే కేవలం అంతే, ఇన్ని రోజులు పాపాలు చేసి కేవలం అంత్యకాలంలో అంటే లాస్ట్ మూమెంట్లో అప్పుడు నారాయణ నారాయణ అని పిలిస్తే యమదూతలను కాదని చెప్పి విష్ణుదూతలను తీసి విష్ణుదూతలు వచ్చి తీసుకుపోతున్నాడు అంటే ఆయనకు జస్ట్ లాస్ట్ మూమెంట్లో నారాయణ అని పిలిస్తేనే అంత పుణ్యఫలం. మనము కార్తీక మాసం మొత్తం మనము నారాయణ నారాయణ ఓం నమ శివాయ అనుకుంటే మనకెంత పుణ్యఫలం రావాలి, మనకెంత మంచి జరగాలి చెప్పు అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుతోటి అంటాడు.